No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి అయితే అసలు లైక్ చేయడం లేదు. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ అసలు చేసుకోవడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని కోళ్ళు అతి తక్కువ ధరలో మీ ముందుకు తీసుకోవడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends. ఈరోజు ఈ వీడియోలో మొత్తం 6 కోళ్ళు ఉన్నాయి. 6 కూడా తూర్పు మెట్టవాటానికి సంబంధించిన ఫ్రెండ్స్. వీటిలో 4 పెట్టలు, 2 పుంజులు ఉన్నాయండి. చాలా బాగున్నాయి క్వాలిటీలు మాత్రం. అన్నీ కూడా ఫుల్ డబల్ బాడీల కిందకు వచ్చే కోళ్ళు. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. 3000 నుండే స్టార్టింగ్ ప్రైస్ ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన హెవీ సైజుకు సంబంధించిన మైలా పెట్టగా చెప్తున్నారు. 3.5 కేజీల బరువు, 11 నెలల వయసుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మైలా పెట్ట కాస్ట్ 3800 రూపాయలుగా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి రెండో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఫుల్ రిచ్ వాటానికి సంబంధించిన డబుల్ బాడీ కలిగిన డేగ పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. అలాగే కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ పెట్ట కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన సేతువ పుంజు ఫ్రెండ్స్. మెట్టవాటానికి సంబంధించిన సేతువ. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22.5 అంగుళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువా కాస్ట్ 4500 రూపాయలు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పచ్చకాకి పెట్ట ఫ్రెండ్స్. మెట్టవాటానికి సంబంధించిన పచ్చకాకి పెట్ట. బరువు వచ్చేసి 3 కేజీల లోపే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 8 నెలలండి కన్నెపెట్ట. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాకి పెట్ట కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి బూడిద మైల పెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన బూడిద మైల పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. మంచి double body, heavy size, heavy bone power కలిగిన పెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మైలా పెట్ట కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్తున్నారు. క్వాలిటీలు మాత్రం పెట్టలు కానీ పుంజులు కానీ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 1-2 సార్లు క్లియర్గా అర్థమవుతుంది. అన్నీ కూడా మంచి బాడీలు, మంచి వాటాలు, మంచి సైజులు. చివరిగా అబ్రాస్ పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి పాల అబ్రాస్ కిందకు వస్తుంది. అలాగే బిల్లకట్ట అబ్రాస్ కింద కూడా వస్తుంది. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. మంచి డబల్ బాడీ, హెవీ సైజు సంబంధించిన కోడిగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలలుగా చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 10,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ 10,500 రూపాయలుగా చెప్తున్నారు.
ప్రతి ఒక్క కోళ్ళలో కూడా డిస్కౌంట్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఏది కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదు. మీరు సింగిల్గా తీసుకున్న డిస్కౌంట్ ఉంది, విడివిడిగా బల్క్గా తీసుకున్న డిస్కౌంట్ ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. మచిలీపట్నం సిటీ నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. సుమారుగా 2 సంవత్సరాల నుంచి వీడియోస్ పెడుతున్నారు. చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. జై శ్రీరామ్.